రికార్డు స్థాయిలో కేవలం వంద రోజుల్లో ఎంతో శ్రమకోర్చి హంద్రీనీవా కాలువలు వెడల్పు పనులు పూర్తి చేశామని మంత్రి పయ్యావుల కేశవ్ స్పష్టం చేశారు. ఉరవకొండ నియోజకవర్గంలోని వజ్రకరూరు మండలం రాగులపాడు వద్ద ఉన్న పంప్ హౌస్ ను మంత్రి పయ్యావుల కేశవ్ పరిశీలించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మంత్రి మాట్లాడుతూ రాగులపాడు లిఫ్ట్ ఇరిగేషన్ వద్ద ప్రతిరోజు ఎనిమిది నుంచి పది పంపుల వరకు పనిచేస్తున్నామని అన్నారు. వర్షాలు ఎక్కువగా వచ్చిన రోజున కంట్రోల్ కోసం తగ్గించడం, తర్వాత వెంటనే పది పంపులను పెంచడం ఈ కరంగా మెయింటైన్ చేస్తున్నామని చెప్పారు. రికార్డుల స్థాయిలో మొదటి సంవత్సరంలోనే కేవలం వంద రోజులు లక్ష్యం పెట్టుకుని ఒకే దగ్గర ఉరవకొండ ప్రాంతంలోనే దాదాపు రెండు వేల రెండు వందల డెబ్బై ఎక్స్వేటర్లకు సంబంధించి కాంట్రాక్టర్తో దాదాపు అంతే స్థాయిలో రెండవ కాంట్రాక్టర్తో పనిచేయించడంతో పాటు ఈ రోజు హంద్రీనీవా కాలువ నీటి సామర్థ్యాన్ని రెట్టింపు చేయగలుగుకోగలిగామని చెప్పారు. ఆ తర్వాత డిస్ట్రిబ్యూటర్లను ఏం చేయాలి, పిల్ల కాలువలకు నీరు ఎలా తీసుకువెళ్లాలనే దానిపై ముందుకు తీసుకువెళ్లడం జరుగుతుందన్నారు.
కానివ్వకుండా పనిచేస్తామని మిగిలిన ప్రాజెక్టులు అన్నింటినీ కూడా సాధ్యమైనంత తొందరలోనే పూర్తి చేసి అనంతపురం జిల్లాకు రైతాంగానికి ఏ నమ్మకంతో అయితే అన్ని స్థానాల్లో గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము కానివ్వకుండా పనిచేస్తామని మిగిలిన ప్రాజెక్టులు అన్నింటినీ కూడా సాధ్యమైనంత తొందరలోనే పూర్తి చేసి అనంతపురం జిల్లా చూస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఎనిమిది నుంచి పది పంపుల వరకు పనిచేస్తూ ఉన్నాయి. వర్షాలు ఎక్కువ వచ్చిన రోజున కంట్రోల్ కోసం తగ్గించడం, మళ్ళా వెంటనే పది పంపులకు పెంచడం, ఈ రకంగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. రికార్డు స్థాయిలో మొదటి సంవత్సరంలో హండ్రెడ్ డేస్లోనే కేవలం వంద రోజులు టార్గెట్ పెట్టుకొని ఒకే దగ్గర మన ఉరవకొండ రీచ్లోనే దాదాపు రెండు వందల డెబ్బై ఎక్స్కవేటర్లు ఒక కాంట్రాక్టర్తోనూ, దాదాపు అంతే స్థాయిలో రెండో కాంట్రాక్టర్తోనూ పనిచేయడంతో ఈరోజు హంద్రీనీవా నీటి సామర్థ్యాన్ని రెట్టింపు చేసుకోగలిగాం. ఆ తర్వాత డిస్ట్రిబ్యూటర్లు ఏం చేయాలి, పిల్ల కాలువలను ఎట్లా తీసుకుపోవాలి, ఇవన్నీ ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఇవి ఎంతో కష్టమైనా కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి నేపథ్యంలో మేము ఎప్పుడూ ఇది కష్టం అనుకోలేదు, ఇష్టపడి చేసినటువంటి పనిగా మేము భావిస్తున్నాం. ఈరోజు నీళ్లను చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. జిల్లా రైతుల జీవితాలకు ఒక నమ్మకాన్ని ఇచ్చేటువంటి ఈ నీళ్లను చూస్తే దీక్షకు వచ్చాడు. మూడు నెలల్లో హంద్రీనీవా పనులు ప్రారంభిస్తానన్నాడు. ఐదు సంవత్సరాల్లో గంప మన్ను తీయలేదు. ఇవాళ మీరు కళ్ళెదురుగా చూస్తున్నారు.
ఒక్క సంవత్సరంలో మేము పనిచేయగలిగాం. ఎందుకు అనంటే మాకు మనసు ఉంది, ఈ రైతుల పట్ల, ఈ జిల్లా పట్ల కమిట్మెంట్ ఉంది, చిత్తశుద్ధి ఉంది. వాళ్ళు కేవలం మాటలు చెప్తే మాకు అప్పుల సంసారాన్ని వారసత్వంగా ఇచ్చినా సరే మేము ఎంతో శ్రమ కోర్చి ఈరోజు హంద్రీనీవాని పూర్తి చేశాం. ఈ జిల్లా రైతుల నమ్మకాన్ని వమ్ము కానీయకుండా పనిచేస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటున్నాం. అట్లానే ఇవాళ వస్తున్నటువంటి నీటితో పిఏ